ప్రదోష వ్రతం ఎప్పుడంటే, ప్రదోష వ్రతం మహాదేవ్ తల్లి పార్వతిని ఆరాధించడానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తుంది. ప్రదోష వ్రతం ఆచరించడం వల్ల మహాదేవుని అనుగ్రహం లభిస్తుంది. మహాదేవుని భక్తులు ప్రతి నెల త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతం పాటించి ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. ఈసారి భాద్రపద మాసం తొలి ప్రదోష వ్రతం శనివారం వస్తుంది కాబట్టి ప్రదోష వ్రతాన్ని శని ప్రదోష వ్రతం అంటారు. ఈ రోజున మహాదేవుని పూజించడం వల్ల దేవుడు మాత్రమే సంతోషిస్తాడని నమ్ముతారు. శనిగ్రహ ఉగ్రత కూడా తగ్గుతుంది. ఇంట్లో ఆనందం, శాంతి, సౌభాగ్యం పెరుగుతాయి. ప్రదోష వ్రతం తిథి నుండి శుభముహూర్తం, దాని ప్రాముఖ్యత వరకు ఈ సమయాన్ని తెలుసుకుందాం. శని ప్రదోష వ్రతం తేదీ భాద్రపదం మహానాటి కృష్ణపక్ష త్రయోదశి తిథి ఆగస్టు 30వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 2:26 ప్రారంభమై ఆగస్టు 31వ తేదీ శనివారం మధ్యాహ్నం 3:41 కొనసాగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో పెరుగుదల తేదీని దృష్టిలో ఉంచుకొని ప్రదోష ఉపవాసం ఆగస్టు 30వ తేదీ శనివారం నాడు ఆచరిస్తారు. ఇది శని ప్రదోషం కావడానికి కారణం. శని ప్రదోష వ్రతం సందర్భంగా పూజా కార్యక్రమాలు సాయంత్రం 5:44 ప్రారంభమై రాత్రి 7:44 వరకు కొనసాగుతాయి. ఇందులో పరమశివుని, పార్వతిని పూజించడం, ధ్యానించడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. శని ప్రదోష వ్రతం పూజా విధానం తెలుసుకుందాం. శని ప్రదోష వ్రతంలో ఉదయం నిద్రలేచిన వెంటనే స్నానం చేసి శివుణ్ణి ధ్యానించాలి. దీని తర్వాత ఇంటిని శుభ్రం చేసి సాయంత్రం శివుడు, పార్వతీమాతను పూజించండి. శివుడు, తల్లి పార్వతీ విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. రెండింటికి జలాభిషేకం చేయండి. బెల్పాత్ర, కన్నేరు పువ్వులతో ఆచరించండి. నెయ్యి దీపం వెలిగించి భగవంతుని హారతి నిర్వహించి అన్నదానం చేయాలి. అలాగే శివచాలీసా పఠించండి. దీంతో మీ కోరికలు నెరవేరుతాయి. శని ప్రదోష వ్రతం ప్రాముఖ్యత ఏమిటంటే, శని ప్రదోష వ్రతానికి చాలా ప్రాముఖ్యం ఉందట. దీనికి కారణం శనిదేవుడు గొప్ప శివభక్తుడు. శనివారం నాడు ప్రదోష వ్రతం రావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇందులో శనిదోషం లేదా అతని సడే సతి ఉన్నవారు శివుడిని పూజించడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. అలాంటి వారిని శనిదేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే అన్ని రకాల దోషాల నుండి విముక్తి పొందుతాడు.